నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం ఈ పది ఉంటే. మనకు అందించిన వారు డాక్టర్ బండి సత్యనారాయణ గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. మనిషి జీవితం సార్థకం కావాలంటే ఉండవలసినవి ధనము, హోదా తదితరాలు కాదు. కానీ దేశకాలాలకు అతీతంగా లోకమంతా జీవితం అంటే అవే అనుకుంటూ ఉంది. వాటిని సంపాదించడం కోసమే జీవితమంతా పరుగులు పెడుతున్నారు. ఆ క్రమంలో యుక్తాయుక్త విచక్షణను మరచిపోతున్నారు. సత్యము, ధర్మము, నీతి, నడవడిక మొదలైన వాటికి సమాజంలో విలువ లేకుండా పోతూ ఉంది. సమాజం ప్రగతి సాధించినప్పుడు మానవ జీవన స్థితిగతులు మెరుగుపడాలి. సాంకేతిక అభివృద్ధితో జీవనశైలి సులభతరం కావాలి. కానీ అందుకోసం నైతిక విలువలను పణంగా పెట్టరాదు. లోకధర్మాలు శృతి తప్పకూడదు. స్వార్థంతో మనిషి పతనం కాకుండా ఉండాలంటే కొన్ని నియమాలను పాటించక తప్పదు. మనిషి నిర్వాణపథం చేరుకోవడానికి భగవాన్ బుద్ధుడు దానం, ధ్యానం, ఉపేక్ష, ప్రజ్ఞ, క్షమ, శీలం, సహనం, సత్యం, శౌర్యం, నిరపేక్ష అని దశ పారిమితలను అంటే పరిపూర్ణతలు ఉపదేశించాడు. ప్రతి వ్యక్తి ఉన్నంతలో కొంత దానం చేయడం అలవర్చుకుంటే కలిగే తృప్తి, ఆనందం ఎందులోనూ లభించవు. సత్ప్రవర్తన, నైతికత మనిషి వ్యక్తిత్వానికి అలంకారాలవుతాయి. శీల సంపద మనిషిని ఉన్నతీకరిస్తుంది. ప్రాపంచిక సుఖాల పట్ల ఎంత అనాసక్తత పెంచుకుంటే అంతగా కోరికలను అదుపులో పెట్టుకోవచ్చు. దానివల్ల దుఃఖం తగ్గుతుంది. క్షమించడం వల్ల మనిషి ప్రశాంతతను పొందగలడు. పగ కక్షలతో హింస తప్ప ఏమీ సాధించలేం. అలాగే మనిషిలో శౌర్యగుణం తప్పక ఉండాలి. దీనివల్ల ఎవరిపైనా ఆధారపడవలసిన అవసరం ఉండదు. స్వశక్తితో జీవించగలమనే ఆత్మవిశ్వాసం కలుగుతుంది. అలాగే ధ్యానం అంటే చేసే పని మీద ఏకాగ్రత కలిగి ఉండటం విజయానికి తొలిమెట్టవుతుంది. ఉత్తమ జీవన విధానానికి ప్రజ్ఞ అంటే జ్ఞానం చాలా ముఖ్యం. అది చిన్నప్పుడే అది ఉన్నప్పుడే జీవితాన్ని సరైన ఎరుకతో తీర్చిదిద్దుకోగలరు. అందుకే బుద్ధిజీవులకు అపజయం ఆమడ దూరంలో ఉంటుంది. ఎంత జాగ్రత్తగా ఉన్నా జీవితమన్నాక ఆటుపోట్లు తప్పవు. అటువంటి కష్ట సమయాల్లో ఓరిమి చూపాలి. సహనం లేకపోతే మనుషులను అశాంతి ఇట్టే ఆవరిస్తుంది. దృఢచిత్తంతో నిత్యం సత్యం పలికే వారి వల్ల లోకానికి మేలు జరుగుతుంది. తమ ప్రవర్తన మీద శ్రద్ధ కలిగిన వారే సత్యమార్గంలో ముందుకు వెళ్ళగలరు. ఎదుటివారు ఎటువంటి వారైనా మనం కొంత దయతో ప్రవర్తించాలి.
చెడు చేసిన వారి పట్ల కూడా కరుణ చూపగలిగిన వారు మహోన్నతులు అవుతారు. అన్నిటికన్నా గొప్పది నిరపేక్ష, అంటే విడిచిపెట్టడం. మితిమీరిన కోరికలను, స్వార్థాన్ని, ఈర్ష్య, అసూయలను, కోపము, పగ, అహంకారాలను విడిచిపెట్టాలి. ఈ దశ పారమితలను జీవితాంతం పాటించాలి. అప్పుడే జీవన గమనంలో వచ్చి పడిన వేగం తగ్గి తానేంటో తనకు బోధపడుతుంది. మనుషుల మధ్య అనురాగం పెరిగి ద్వేషం తగ్గుతుంది. సమస్త మానవాళి మంగళకరమై వర్ధిల్లుతుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాము.